గత కొన్ని వారాల క్రితం world survey report ప్రకారం నార్త్ కొరియాలో క్రైస్తవులపైన జరుగుతున్న భయంకరమైన దాడుల గురించి నేను మీతో పంచుకోవాలని ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. నార్త్ కొరియాలో క్రైస్తవులు దాదాపు రెండు లక్షల నుండి నాలుగు లక్షల మంది వరకు ఉన్నారని చెప్పి ఒక సర్వే తెలియజేస్తూ ఉంటే, ఆ యొక్క రెండు లక్షల నుండి నాలుగు లక్షల మంది ఉన్న క్రైస్తవుల్లో దాదాపు డెబ్బై వేల మంది వరకు క్రైస్తవులు నార్త్ కొరియాలో మరి జైల్లో మగ్గుతూ ఉన్నట్టు, భయంకరమైన మరి శ్రమలు అనుభవిస్తూ ఉన్నట్టు, కఠినమైన శిక్షలు అనుభవిస్తూ ఉన్నట్టు మరి ఈ సర్వే రిపోర్ట్లో తెలియజేయడం జరుగుతూ వచ్చింది. నార్త్ కొరియాలో కొన్ని విషయాలు మనం ఆలోచన చేసినట్లయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నార్త్ కొరియాలో పుట్టడమే ఒక శాపంగా భావిస్తూ ఉన్నారు ప్రజలైన వారు. అయితే మరి ముఖ్యంగా స్త్రీలైన వారికి నార్త్ కొరియాలో పుట్టడము భయంకరమైన శాపంగా భావించవచ్చు. ఎందుకనంటే మరి స్త్రీలైన వారు నార్త్ కొరియాలో పుట్టిన ప్రతి ఒక్క స్త్రీ పదమూడు సంవత్సరాల వయసులోనే ఆ యొక్క నార్త్ కొరియా అధ్యక్షుడు వారిలో ఎవరెవరైతే ఆ దేశంలో ఉన్న పదమూడు సంవత్సరాల వయసు కలిగిన ఆ స్త్రీలందరిలో ఒక నలభై మందిని సెలెక్ట్ చేసి ఆ నలభై మందిని ఆ సంవత్సరం అంతా తనకు ఉంపుడుగత్తెలుగా స్వీకరిస్తాడంట. తర్వాత ఆ పదమూడు సంవత్సరాల వయసులో అందంగా ఉన్న స్త్రీలైన వారిని మాత్రమే మరి అతని ముందుకు తీసుకొని వస్తారంట. అటు తర్వాత మరి అందంగా లేకపోయినప్పటికీ స్త్రీలైన వారందరినీ పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చేసరికి వారందరూ కూడా మరి మిలిటరీలో జాయిన్ కావాలి. అయితే ఆ మిలిటరీలో జాయిన్ అయిన ప్రతి ఒక్క స్త్రీని మిలిటరీలో ఉన్న ప్రతి ఒక్క అధికారి భయంకరంగా శారీరకంగా వాడుకొని శారీరకంగా హింసిస్తూ ఎంతో భయంకరంగా హీనంగా నీచంగా వారిని వాడుకొని మరి వారితో భయంకరమైన పనులు చేయించుకుంటారంట. ఎంత భయంకరమైన రోదన కదా ఇది. ఒక దేశంలో జరుగుతున్న భయంకరమైన దారుణాతి దారుణమైన విషయాలు నా ప్రియమైన సహోదరి సహోదరు.
నార్త్ కొరియా అంటేనే ఈ భూలోకంలో ఉన్న నరకంతో సమానంగా చూస్తూ ఉన్నారు ప్రపంచంలో ఉన్న ప్రజలంతా. అయితే ఎంతో భయంకరమైన విషయం ఏంటంటే నార్త్ కొరియాలో ఉన్న క్రైస్తవులు ఎంతో భయంకరమైన హింసను పొందుతూ ఉన్నారు, ఎంతో భయంకరమైన శ్రమను పొందుతూ ఉన్నారు. నార్త్ కొరియాలో ఉన్న క్రైస్తవులు, క్రైస్తవ స్త్రీలు మరి ముఖ్యంగా మరి దాదాపు డెబ్బై వేల మంది చెరసాలలో ఉంచబడుతూ వచ్చారు. అందులో దాదాపు యాభై వేల మంది స్త్రీలను ఎంతో భయంకరంగా హింసిస్తూ ఉన్నారు, శారీరకంగా ఎంతో హీనంగా చూస్తూ ఉన్నారు, ఎంతో నీచంగా వ్యవహరిస్తూ ఉన్నారు క్రైస్తవులుగా. అక్కడ ఉన్న రూల్ ఏంటంటే మనము దానియేలు గ్రంథంలో మరి బబులోను రాజైన నెబుకద్నెజర్ని మనం చూస్తాం. అతని పరిపాలనలో ఒక గొప్ప విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహానికి మాత్రమే మీరు ఆరాధన చేయాలి, ఆ విగ్రహం ఎదుట మాత్రమే మీరు సాగిలపడాలి, ఇంకొక వేరొక దేవునికి మీరు ఆరాధన చేయకూడదు, వేరొక దేవునికి మీరు ప్రార్థన చేయకూడదు అని చెప్పి ఎలాంటి నిబంధన పెడతాడో అలాంటి నిబంధననే ఇక్కడ నార్త్ కొరియాలో మనం చూస్తూ ఉన్నాం. నార్త్ కొరియాలో కేవలం చూడండి, ఈ ఫోటోలో ఉన్న ఈ అధ్యక్షులకు మాత్రమే వారు సాగిలపడాలి. నార్త్ కొరియాలో ప్రతి ఒక్కరి ఇంట వీరి ఫొటోస్ మాత్రమే ఉండాలి, కానీ ఏ దేవుళ్ళకే మాత్రము పూజ చేయకూడదు, ప్రార్థన చేయకూడదు, ఆరాధన చేయకూడదు అన్న రూల్ ఉంది. కాబట్టి అక్కడ బైబుల్ చదవడము అన్నది, ప్రార్థన చేయడం అన్నది ఎంతో నేరంగా పరిగణించబడుతూ ఉంది. అయితే అక్కడున్న పరిస్థితులన్నీ చాలామంది క్రైస్తవులకు తెలిసినప్పటికీ నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఆ దేశం గురించి ప్రార్థన చేయడానికి కూడా చాలామంది వెనకాడుతూ ఉన్నారు. ఆ దేశంలో ఉన్న క్రైస్తవుల గురించి ప్రార్థన చేయడానికి వెనకాడుతూ ఉన్నారు. మన గురించి మనం ప్రార్థన చేసుకోవడం, మన ఆశీర్వాదం కొరకు మనం ప్రాకులాడమే కాదు, ప్రపంచంలో ఇలాంటి ప్రాంతంలో ఉన్న క్రైస్తవుల యొక్క రక్షణ కొరకు, క్రైస్తవుల యొక్క క్షేమం కొరకు ఖచ్చితంగా దేవుని ఎదుట మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి, ఎంతో కఠినమైన శ్రమలు అనుభవిస్తూ ఉన్న నార్త్ కొరియా క్రైస్తవుల కొరకు నీ జీవితంలో ప్రార్థన చేస్తూ ఉన్నావా లేదా ఒక్కసారి ఆలోచించే. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, వారు దేవుని యందు విశ్వాసం ఉంచినందుకే, కేవలం దేవుని యందు విశ్వాసం ఉంచినందుకే వారి యొక్క జీవితాల్లో ఎన్నో భయంకరమైన కఠినమైన శ్రమలు, హింసను వారు పొందుతూ ఉన్నారు. అలాంటి వారి కొరకు దయచేసి ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నా. ఎందుకనంటే అందులో మరి జైలు పాలైన స్త్రీలైన వారు చాలామంది ఉన్నారు. ఆ స్త్రీలైన వారిని ఆ జైల్లో ఉన్న అధికారులు, మిలిటరీ అధికారులు ఎంతోమంది భయంకరంగా మరి హింసిస్తూ ఉన్నారు. భయంకరంగా శారీరకంగా హింసిస్తూ వాడుకొని మరి వారిని బలవంతంగా అనుభవిస్తూ ఉన్నారు. ఇలాంటి వారి కొరకు దయచేసి ప్రార్థన చేయండి. కేవలం దేవుణ్ణి నమ్ముకున్నందుకు వారు ఎంతో భయంకరమైన శ్రమను అనుభవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క ప్రేమను వారు మరి తెలుసుకునేలాగున నార్త్ కొరియా ప్రజలందరి కొరకు ప్రార్థన చేయవలసిందిగా, నార్త్ కొరియా అధ్యక్షుడి హృదయాన్ని దేవాది దేవుడు మార్చు విధంగా దయచేసి ఆ దేశంలో ఉన్న క్రైస్తవుల కొరకు, ఆ దేశంలో ఉన్న ప్రజల కొరకు, ఆ దేశంలో ఎంతోమంది కోట్ల మంది ప్రజలు మరి ఆహారానికి తినడానికి తిండి లేక దయచేసి ఆ ప్రజల కొరకు, ప్రజల యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట
ప్రేమపూర్వకంగా నేను మనవి తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి క్రైస్తవులైన వారు విడుదల కొరకు, వారి యొక్క రక్షణ కొరకు, వారి యొక్క విమోచన కొరకు ప్రార్థన చేయండి. దాదాపు డెబ్బై వేల మంది వరల్డ్ సర్వే రిపోర్టు ప్రకారం గత కొన్ని వారాల క్రితమే ఈ సర్వే రిపోర్టు వెల్లడవుతూ వచ్చింది. ఆ రిపోర్ట్ను కూడా పెడతా ఉన్నాను, చూడండి. దయచేసి వారి కొరకు ప్రార్థన చేయండి. ఓకేనా? Praise the Lord.